ముందుగా అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మనకు రైడ్ అయితే వచ్చేసింది, ఫస్ట్ రైడ్. ఇక్కడికి వచ్చేసిన మేడంని అయితే పికప్ చేసుకుంటున్నా, అంటే పికప్ లొకేషన్కి వచ్చేసిన ఆల్రెడీ. అయితే మేడం అయితే కొంచెం టైం తీసుకుంది, ఇక అదంతా మనకు వీడియోలో ఎక్కువ లెంత్ అయిపోతుందని కట్ చేసేసిన. టైం పట్టింది మేడం రావడానికి, ఫోర్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత వచ్చింది. మేడంని అయితే పికప్ చేసుకున్నాం మనం ఇప్పుడు. అయితే ఇక్కడ నుంచి మేడం దగ్గర డ్రాప్ వచ్చేసి మనకు four point five five kilometres ఉంది. పికప్ అయితే చేసుకున్న మేడంని. ఇంకొకటి, ఈరోజు మనం రెగ్యులర్గా వాడే కెమెరా కెమెరా కాదు ఇది, ఇది వేరే కెమెరా. మనం రెగ్యులర్గా వాడేది గోప్రో, ఇది వచ్చేసి ఎస్జే కెమెరా ఇది. అయితే ఇది నాకు దీంట్లో సెట్టింగ్ ఐడియా లేదు, అందుకే ఇది కొంచెము కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది వీడియో. మేడం పికప్ డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన, మేడంని అయితే ఇప్పుడు డ్రాప్ చేసేద్దాము. ఇంకోటి ఏంటంటే ఈ కెమెరా గురించి నాకు కొంచెం సెట్టింగ్స్ అంత ఐడియా లేదు, అందుకే ఇది ఇట్లా వస్తుంది. అయితే నాకు తర్వాత వీడియో మొత్తం అయిపోయిన తర్వాత నేను చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఎక్స్ప్లోజర్ అనేది ఉంటుంది సెట్టింగు, అది అనేది బాగా ఓవర్గా ఫుల్గా పెట్టున్నది, అది నేను చూడలేదు. ఇప్పుడు ఈ వీడియో తర్వాత నేను ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంది ఇంత ఎక్కువ ఇట్లా కొడుతుంది ఎండలాగా అనేసి, షేడ్లో షాడోలాగా కొడుతుంది బాగా అనేసి చూస్తే అందులో సెట్టింగ్స్ ఏమైనా చేంజ్ చేయాలని చూస్తే ఎక్స్ప్లోజర్ ఎక్స్పోజర్ అని ఉంది, ఎక్స్ప్లోజర్ అనుకుంటా ఉంది సెట్టింగ్. దాన్ని ఇప్పుడైతే ప్రజెంట్గా జీరో పెట్టిన, మైనస్ ఉంటుంది ప్లస్ ఉంటుంది, జీరో పెట్టిన. తర్వాత చూద్దాం జీరో పెట్టి అయితే తీసిన తర్వాత. ఇప్పుడైతే ఈ వీడియో కొంచెం అటు ఇటుగానే ఉంటుంది, అంటే వీడియో బాగానే ఉంటుంది, కాకపోతే మీకు ఎక్కువ వైట్గా కనబడుతుంది అంతే. అయితే ఆ మేడం డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఇంకో రైడ్ రావడానికి కొంచెం టైం పట్టింది. మళ్ళీ ఒకటి పికప్ లొకేషన్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది ఇది. అయినా సరే అనేసి నేను ఫాస్ట్గా మూవ్ అయిపోయినా. ఇంకొకటి ఇది ఇప్పుడు ఈ రైడ్ వచ్చేసి మనకు పర్సన్ ఎక్కలేదు, మనకు వచ్చేసి అక్కడ పోయిన తర్వాత పార్సల్ వచ్చింది. అంటే పార్సల్ కాకుండా మామూలుగా రైడ్ బుక్ చేసి స్కూల్కి పిల్లలకి బాక్స్ పంపించారు. అయితే నేను తీసుకొని అనుకున్నా, ఇంకా అంటే బుక్ చేసిన పర్సన్ వేరే, ఇక్కడ మనం వెళ్ళిన లొకేషన్ దగ్గర పర్సన్ వేరే ఉన్నారు పికప్ లొకేషన్లో. ఇంకా అందుకే నేను ఫోన్ మాట్లాడి కానీ కొంచెం టైం పట్టింది ఆడ, ఎందుకంటే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఫోన్ లేదంట, ఇక్కడ ఉన్న పర్సన్కి ఫోన్ లేదంట. సరే అనేసి ఆ మేడం ఏం చేసింది, కొంచెం ఆమె పేరు పిలవండి అని అంటే ఏ ఇల్లు ఏ ఇంట్లో పోయి పిలుస్తా మేడం అనేసి నేనంటే, లేదు లేదు సో అండ్ సో అని చెప్తే అప్పుడు ఆ మేడంని పిలిచిన. అప్పుడే మేడం సడన్గా బయటకు వచ్చింది, పేరు చెప్పగానే ఆ నేనే అన్నది. ఇంకా సరే అనేసి చెప్తే ఆ మేడం అయితే క్యారేజ్ ఇచ్చింది, బ్యాగ్ ఇచ్చింది చిన్నది బాక్సెస్ పిల్లలకి. తీసుకున్నా. తీసుకున్నాక ఆ మేడము అడిగిందనమాట, అదేంటి కెమెరా కెమెరా ఎలా ఉందంటే అవును యూట్యూబ్ ఛానల్ ఉందంటే ఆ ఛానల్ నేమ్ చెప్పంటే చెప్పిన. చెప్తే మేడంకి సరే నేను నోట్ చేసుకుంటా అని చెప్పి లోపలికి వెళ్ళి బుక్ తెచ్చుకుంది. మేడం దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మొబైల్ లేదంట, ఇక అందుకే వచ్చి పెన్ను బుక్ తెచ్చుకొని తన మన ఛానల్ నేమ్ అయితే నోట్ చేసుకుంటుంది. నోట్ చేసుకుని తర్వాత నేను మీకు వీడియో చూసిన తర్వాత నీకు కామెంట్ చేస్తానని చెప్పింది. సరే మీ పేరు మెన్షన్ చేసి చేయండి మేడం, నాకు గుర్తు మీరని గుర్తుంటుంది తెలుస్తుంది అని చెప్పిన. చెప్తే ఓకే తప్పకుండా చేస్తానని చెప్పింది మేడం అయితే. అదే చెప్పిన మాట ఛానల్ నేమ్ నోట్ చేసుకోరు చెప్పిన మేడంకి అయితే నేనైతే మేడం మీ ఫేస్ అయితే నేను రివీల్ చేస్తాను, తమ్నెల్ కూడా వేస్తాను అంటే ఓకే షూర్ వేయండి అని చెప్పేసి అదే మాట్లాడింది బాగానే మేడం. నాకైతే పాజిటివ్గా మాట్లాడింది, మంచి హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చాలామంది కస్టమర్లు అయితే వద్దు ఎందుకు మా ఫేస్ వేయకండి అంటారు, జెంట్సే అంటారు అట్లా, లేడీస్ దాకా ఎందుకు, చాలామంది అంటారు లేడీస్ అన్న నాకు నా ఫేస్ వేయకనా నా నా వీడియో పెట్టకనా అని చెప్తారు. అట్లా మేడం అయితే పెట్టండి నో ప్రాబ్లం అని చెప్పింది. సరే అనేసి ఈ వీడియోకి తమ్నెల్ అదే పెట్టిన మేడంది. అయితే బ్యాగ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నా, ఇక పిల్లలు కదా అని చెప్పేసి నేను ఇక నో చెప్పలేకపోయినా. సరే అనేసి తీసుకొని వెళ్ళి వెళ్తున్నా. ఇంకొకటి ఇది వచ్చేసి బాగానే ఉంది, లాంగ్ సిక్స్ కిలోమీటర్ పైన ఉంది స్కూల్కి వీళ్ళ హోమ్కి. అయినా వెళ్ళిన ఇంకా ఎందుకంటే మనము లంచ్ టైం కదా, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మనం క్యాన్సిల్ చేస్తే మళ్ళీ వేరే వాళ్ళని బుక్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే నేను చిన్న చిన్న ఇట్లాంటివి అయితే ఓకే చేసుకుంటా, ఎందుకంటే జెన్యున్ ఉంటాయి కొన్ని, ఏమన్నా డౌట్ అనిపిస్తే నేను క్యాన్సిల్ చేస్తా. ఇంకొకటి ఏంటంటే మీరు కెమెరా చూడండి, అంతా నాకు కొంచెం అంతా ఇది అనిపించింది, నాకే వీడియో అంతా ఇది అనిపించలే, అందుకే చాలా వరకు కట్ చేసేసిన వీడియోని కట్ చేసి అయితే పెట్టిన. ఎందుకంటే నేను రెగ్యులర్గా వాడే కెమెరా పెట్టలేదు, వేరే కెమెరా, దీనికి డబుల్ బ్యాటరీ ఉందనేసి నేను ఈ కెమెరా పెట్టిన, ఎందుకంటే మనకు అది తొందరగా అయిపోతుంది ఛార్జింగ్ అని పెట్టిన. ఇక ఇది అయితే కొంచెం సెట్టింగ్స్ అనేది కరెక్ట్ చేయలే నేను చేయలేదు, అది చూడలే నేను యాక్చువల్గా. ఈ వీడియో చూస్తేనే కదా, ఒక వీడియో తీస్తేనే తెలుస్తుందని. ఇంకా ఈ వీడియో అయితే ఇట్లా వచ్చింది. ఈ స్కూల్ దగ్గరికి అయితే నేను వచ్చేసిన. అయితే ఈ స్కూల్ దగ్గర ఇవి బ్లాక్స్ ఉన్నాయి, ఒక్క స్కూల్ ఒక్కటే school, A block A block B block C block D block అని ఇలా సపరేట్ సపరేట్ ఉన్నాయి ఇవి. ఇక్కడ లొకేషన్ ఏమో ఇక్కడ ఇది వేరేది బ్లాక్ పెట్టారు. ఇక్కడికి వచ్చి చూస్తే ఇది వచ్చేసి దీని బ్యాక్ సైడ్ గేట్ ఉంది, ఇక్కడ గేట్ క్లోజ్ చేసి ఉంది బ్యాక్ సైడ్. ఇదంతా ఏంది ఇది స్క్రాబ్లా, ఇదంతా బ్యాక్ సైడ్ క్లోజ్ ఉందనేసి మళ్ళీ ఏం చేసిన సరే అనేసి మళ్ళీ రిటర్న్ తీసుకొని బ్యాక్ సైడ్ గల్లీలోకి నుంచి వెళ్ళి ఫ్రంట్ లొకేషన్కి వెళ్ళి అక్కడ ఇక మెయిన్ గేట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీ అలో లేదు, అవుట్ అవుటర్స్ ఎవరన్నా ఏది తెచ్చేసినా మేము తీసుకోము, అవుటర్ కదా నువ్వు, మీరు ola లో తెస్తే అవుటర్ కిందకి కౌంటింగ్కి వస్తుంది, పేరెంట్స్ తెస్తేనే, లేదంటే వాళ్ళ ఎవరైనా ఉంటే కాల్ చేయండి అని చెప్తే నేను కాల్ చేసిన. ఏ పిల్లలు అప్పుడే వచ్చేసి అడుగుతున్నారు అనమాట, నా యూట్యూబ్ ఛానలా చెప్పండి చెప్పండి ఏమంటే నేను చెప్పి నేను చెప్పిన మన ఛానల్ నేను చెప్పిన. పిల్లలు అడిగేసి ఇక వెళ్ళిపోయారు. ఇక మెల్ల మళ్ళీ బయటకు వచ్చిన కాల్ లిఫ్ట్ చేసింది మేడం, మాట్లాడింది. బయటనే ఉన్నా అంటే సరే అని ఆ మేడంకి ఇచ్చేసిన. అదే చెప్పిన మేడంకి, అక్కడ ఇస్తే అక్కడ తీసుకుంటే టూ గేట్స్ ఉన్నాయి, అటు ఇటు ఉన్నాయి, రెండు బ్లాక్లు ఇస్తే రెండు బ్లాక్లు తీసుకోవట్లేదు అని చెప్తే ఇక మేడం మళ్ళీ అక్కడికి వెళ్ళి సెక్యూరిటీతో మాట్లాడితే సెక్యూరిటీ కూడా చెప్పిండు, నేను లేదు తీసుకోము, మీరు ఒకవేళ బాక్స్ ఇవ్వాలంటే ఆఫీస్ రూమ్కి వెళ్ళి మేడం దగ్గరికి వెళ్ళి మాట్లాడి ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకొని వస్తే కానీ అప్పుడు తీసుకోమని చెప్పారు. ఇక నేను వచ్చేసిన మేడంకి చెప్పి చాలా టైం బాగానే టైం పట్టింది అక్కడ. ఇక పర్లేదు అక్కడ ఇక్కడ టైం కొంచెం వేస్ట్ అయింది, నో ప్రాబ్లంలే అనేసి ఇక ఇచ్చేసిన, ఎందుకంటే పిల్లలే కదా అనేసి ఇచ్చేసి అక్కడ నుంచి మూవ్ అయిపోయినా. ఇక్కడ వస్తే బయట రైడ్సే పడతలేవు ఇక్కడ. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ ఒక ఐదారు కిలోమీటర్లు రిటర్న్, ఇక లంచ్ టైమే కదా మెల్లగా ఇంటి సైడ్ వెళ్ళిపోదాం అనేసి నేను ఇక మూవ్ అయినా. వెళ్తుంటే దగ్గర దాదాపు ఇంకా వెళ్ళిన ఇంటికి కొంచెం దూరం ఉన్నా. ఇంకా అప్పుడు ఒక రైడ్ పడ్డది మళ్ళీ. ఇక రైడ్ పడ్డది, సరే అని యాక్సెప్ట్ చేసిన, అదొక్కటి చేసి వెళ్ళిపోదామని. యాక్సెప్ట్ చేయగానే మేడము చెయ్యంగానే ఇట్లా యాక్సెప్ట్ చేయగానే కాల్ చేసింది. కాల్ చేసి నేను ఎగ్జాక్ట్గా ఫలానా స్పాట్లో ఉన్నా నేను అని ఎగ్జాక్ట్ స్పాట్ కూడా చెప్పింది మేడము. ఇట్లా కొంతమంది కస్టమర్లే చెప్తారు, అంటే మనం వెళ్ళి ఎత్తుక్కోకుండా ఆ క్రౌడ్లో మనం ఎవరని ఎక్కడని ఎత్తుక్కుంటాము, మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్క అనేసి మళ్ళీ ఆ మేడం ఏం ఆలోచించిందో మరి నాకైతే కాల్ చేసి చెప్పింది, ఇలా పలానా స్పాట్లో ఉన్నా, ఎగ్జాక్ట్గా పలానా జ్యువెలరీ షాప్ ముందున్నా అని చెప్పింది. సరే అనేసి వెళ్ళిపోయినా. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం ఇంకోటి చెప్పారు కాల్లో, తొందరగా రండి, తొందరగా తొందరగా వస్తు కొంచెం తొందరగా రండి అని అంటే ఓకే మేడం వచ్చేస్తాను అని చెప్పేసిన. ఇక మేడం దగ్గరికి అయితే వెళ్ళిన, వెళ్తే ఆ మేడం ఇక అక్కడ కనబడలే ప్రజెంట్గా లొకేషన్లో. మళ్ళీ ఆగి నేను ఏం చేసిన, కాల్ చేసిన. కాల్ చేస్తే అప్పుడు ఆ మేడం ఏం చేసిందంటే నాకు చెప్పిన లొకేషన్లో లేకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. ముందుకు వెళ్ళిపోయి ముందు వెయిట్ చేస్తున్నది. నేను నాకు అదే అర్థం కావట్లేదు, ఏంది ఇగో ఇక్కడే వెతుకుతున్నా అసలు ఈ జ్యువెలరీ షాప్ చెప్పింది ఇక్కడ లేదు మేడం. ఇక అటు ఇటు చూసినా ఇటు చూసినా కనిపిస్తలేదు. మళ్ళీ కాల్ చేసినాక కాల్ లిఫ్ట్ చేసి ముందుకున్నా కొంచెం ముందుకు రా అంటే మళ్ళీ ముందుకు వెళ్ళిన తర్వాత మేడం ఇక్కడ ఉన్నది, ఇక్కడ వచ్చి నిలుచున్నది మేడము. మీకు మేడంని అయితే ఇక్కడ పికప్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ లొకేషన్ మనకు ఎంత ఉందంటే సిక్స్ కిలోమీటర్స్ ఏమో ఉండే, సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉండే. ఇక నేనైతే మేడంని అయితే పికప్ చేసుకున్నా. పికప్ చేసుకొని మూవ్ అయిపోయినా. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ప్రతిసారి చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మనం వీడియో కొంచెం ముందుకు మూవ్ అవుతుంది, అంటే ఇంకెక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది వీడియో. మీరు ఒకవేళ లైక్ చే లైక్స్ అవి రాకపోతే కొంతమందికి చూపించి అక్కడే ఆగిపోతుంది వీడియో, ఇక ముందుకు వెళ్ళదు. అందుకే నేను లైక్ చేయి, షేర్ చేయి, కమెంట్ చేయి అని ప్రతిసారి చెప్తుంటా. సబ్స్క్రైబ్ కూడా ఎందుకు చేసుకోమంటే అంటే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, మానిటైజేషన్ కావాలి, నాకు అమౌంట్ రావాలంటే థౌజండ్ సబ్స్క్రైబర్లు కావాలా, minimum four thousand watch hours కావాలి. అందుకే వీడియో కూడా మీరు మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి అని చెప్తాను. వీడియో కూడా మళ్ళీ వీడియో చెప్తున్నప్పుడు మధ్య మధ్యలో మంచి ఏదన్నా నాకు గుర్తొస్తే మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్ చెప్తాను. ఏదైనా ఐటమ్ గుర్తొస్తే నేను ఇట్లా వీడియో ఉన్నప్పుడు నాకు అసలు గుర్తుకు రాదు, నేను బయట rides చేస్తున్నప్పుడు నాకు గుర్తొస్తుంది. కానీ అప్పుడు డ్రైవింగ్లో ఉంటాం కదా, వెనకాల మనకు కస్టమర్ ఉంటాడు, అప్పుడు మనకు గుర్తొస్తుంది. కానీ నాకు మళ్ళీ సరే చెప్పాలనుకుంటా వీడియోలో, ఆ తీరా టైంకి వచ్చి మనం వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అది గుర్తుకే రాదు, అది మర్చిపోతా. ఇంకా అట్లా చాలాసార్లు అవుతుంది అది. అందుకే మీరు గుర్తొస్తే కంపల్సరీ చెప్తాను ఏదన్నా. ఇంకొకటి ఏంటంటే rides బాగానే పడుతున్నాయి ఇప్పుడు ఈ ఈ మధ్య అయితే ఈ వీక్లో పడ్డాయి, లాస్ట్ వీక్లో నేను రాలేదు. ఈ వీక్లో మంచిగానే పడుతున్నాయి, కంటిన్యూగా చేసిన కంటిన్యూగా పడుతున్నాయి. Back to back back to back అయితే rides పడుతున్నాయి. కొంచెం ఎప్పుడన్నా ఒకసారి కొంచెం డిలే అవుతుంది, కొన్ని పార్సల్స్ వస్తున్నాయి. ఇక మనం ఏం చేస్తాం, పార్సల్స్ అవి జెన్యున్ పార్సల్స్ అని అర్థమైనప్పుడే నేను పార్సల్స్ తీసుకెళ్తాను. ఎందుకంటే అవి జెన్యున్ అనిపించకపోతే నేను అక్కడనే తీసుకుపోనని చెప్పేస్తాను నిర్మోహమాటంగా. ఎందుకంటే చెప్పలేం మనము, అందుకే జాగ్రత్తగా ఉండడం మనం బెటరు. ఇక మేడంని అయితే డ్రాప్ చేసేసిన. మేడంకి అయితే ఫిఫ్టీ రూపీస్ అయింది అమౌంట్. మేడం ఆల్రెడీ నాకు దారిలో నేను పే చేస్తాను అని చెప్పింది. లేదు మేడం అక్కడ పోయిన తర్వాత ఎక్కువ తక్కువ అవుతుంది, దాన్ని బట్టి మీరు పే చేస్తారు అంటే అప్పుడు దిగిన తర్వాత పే చేసింది. ఎందుకంటే ఆమె దిగి వెళ్ళిపోతా అనేసి అంటే, లేదు మేడం మీరు ఆగిన తర్వాత చూసి చేయాలా, ఎందుకంటే ఒక్కొక్కసారి తక్కువ అవ్వచ్చు, ఒకసారి ఎక్కువ అవ్వచ్చు అని చెప్పి చెప్తే సరేలే అని చెప్పింది. మళ్ళీ ఇంకొకటి, ఇది ola లో కొంచెము యాప్ అప్డేట్ చేసిండు, స్కానర్ ఇచ్చిండు. అవి వెంటనే మనకు అమౌంట్ అయిపోగానే కూడా అది క్లోజ్ చేయడానికి అయితేనే లేదు, అది కొంత టైం తీసుకుంటుంది. అది అదొక కొంచెం ప్రాబ్లం అవుతుంది ఈ మధ్యలో. అంతకుముందు అయితే బాగానే ఉండే ఫాస్ట్, కానీ ఇప్పుడైతే కొంచెం డిలే అవుతుంది అది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా.
ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ లెంత్గా పెడతలేను, తక్కువ పెడుతున్నా. మనకు ఈ రోజైతే seven hundred and fifty five rupees total earning అయింది. దాంట్లో నుంచి మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ పోయింది. అంటే ఆ six hundred and five rupees మనకు ఈ ఈరోజు మనకు అయింది. ఇది మార్నింగ్ నైన్ థర్టీ మార్నింగ్ బయలుదేరిన, వచ్చేసి మనకు త్రీ ఫార్టీ అట్లా అయింది. ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ అయిపోయింది ఇక. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.